Hi viewers, ఈరోజు ఢిల్లీకి సంబంధించి ఆమ్ ఆద్మీ పార్టీ గెలిచిద్దా బీజేపీ గెలిచిద్దా అని చెప్పేసి గట్టిగా బెట్టింగ్లు నడుస్తుంది. అండ్ ఎవరికి నచ్చిన రీతిలో వాళ్ళు ఎన్ఎస్ఎస్ కూడా ఇస్తున్నారు. ఒకసారి క్రాస్ చెక్ చేశాను నేను. ఏవైతే ఎగ్జిట్ పోల్స్ అని వచ్చాయో, exit polls, exit polls both are different. Exit polls just ఒక అంచనా వేసి లోకల్ గుండాలను కనుక్కొని ఇచ్చారు. మొన్న ఏపీ ఎన్నికలప్పుడు అసలు ఎగ్జిట్ పోల్స్ కూడా మించిపోయాయంటే కేకే సర్వే ఒకటి కరెక్ట్ అయింది, రిమైనింగ్ కొంచెం అటు ఇటుగా ఉంది. ఆరా మస్తాన్ అయితే అడ్రస్ లేకుండా వెళ్ళిపోయాడు. కానీ ఢిల్లీకి సంబంధించి కూడా ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించి బీజేపీకి సంబంధించి ఆల్మోస్ట్ ఇలాగే నడుస్తుంది ఇప్పుడు. అయితే కాంగ్రెస్ సంబంధించి ఎవరు మాట్లాడుతున్నారు? కారణం ఏంట్రా బాబు అంటే, ఇక్కడ ఆమ్ ఆద్మీ బీజేపీ రెండు పోటాపోటీగా ఉన్నాయి. మన మధ్యలో లేలు పెడతాం ఎందుకనంటే కాంగ్రెస్ ఉందని. ఆమ్ ఆద్మీ పార్టీ బలుపు తగ్గాలంటే కాంగ్రెస్ స్లో అయిపోయి బీజేపీకి ఫెచ్చింగ్ అయ్యేలాగా చేయాలని, ఇలా రకరకాలుగా లోపల ఇంటర్నల్గా నడిచి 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 అన్నారు. నేను ఒక వీడియో అటాచ్ చేస్తాను, నెక్స్ట్ చూడండి. ఆల్ ఇండియా ఇమామ్ అసోసియేషన్కి సంబంధించి Sajid Rashid, I think so, ఆయన నేను చెప్తున్నాను ఫస్ట్ టైం నేను బీజేపీకి ఓటేసా అన్నాడు. ఇలా ఢిల్లీ ఎన్నికలలో బీజేపీకి Muslims ఓటేశారు. ఎందుకంటే వాళ్ళకి అభివృద్ధి కావాలి, మత ప్రాతిపదికన చిచ్చు పెడుతున్న వాళ్ళు కాదు వాళ్ళకి కావాల్సింది. మీలో ఇప్పటికే చాలామంది నమ్మట్లా. ఉత్తర భారతదేశంలో ముస్లింల్లో గొప్ప మార్పు వచ్చింది. ఏంటి ఆ మార్పు? బీజేపీ హిందువులకి ఫేవర్గా ఉన్న ముస్లింలు అక్కడ ఇబ్బంది పెడతల్లా. దేశభక్తి అన్నప్పుడు వాళ్ళు కరెక్ట్గానే ఉన్నారు. కేవలం సమాజ్వాదీ పార్టీ కానీ కాంగ్రెస్ కానీ మరికొన్ని పార్టీలు ఎంఐఎంతో సహా రెచ్చగొట్టి పబ్బం గడుపుకుంటూ ఉన్నాయి. వాళ్ళకైతే మనం నలిగిపోవద్దు అన్నట్టు రియలైజ్ అయ్యారు. అందుకే బీజేపీ పెద్దలతో కూడా కొంతమంది ముస్లింలు చాలా క్లోజ్గానే ఉంటున్నారు, మత పెద్దలు కూడా. వాళ్ళకి కావాల్సింది ఏంటిది? వాళ్ళ అభివృద్ధి కావాలి, దేశం బాగుండటం కావాలి. సో అలా అతను చెప్పాడు, నేను బీజేపీకి ఓటేసా. ఎందుకు ఓటేశానంటే మతత్వ పార్టీ కాదు, సెక్యులర్ పార్టీ ఏంటంటే అందరిని ఈక్వల్గా చూడాలి. కానీ కాంగ్రెస్, సమాజ్వాదీ పార్టీ, ఎంఐఎం ఇవన్నీ వచ్చేసి ఏం చేస్తున్నాయి? మతంతో రాజకీయం చేస్తాయి, మమ్మల్ని వాడుకోండి. సో అలా వద్దు నాకు, అందుకనే వాళ్ళకి ఓటేయలేదు అన్నాడు. ఉత్తర భా ఉత్తరప్రదేశ్లో కూడా చాలా చోట్ల ముస్లింలు వచ్చేసి యోగి ఆదిత్యనాథ్ సీఎం అయిన తర్వాత బ్రహ్మాండంగా వ్యాపారాలు చేసుకుంటూ బాగుపడ్డారు. ఈ గ్యాంగ్లు ఉంటాయి కదా, రోడీ గ్యాంగ్లు, మొత్తం ఏరి పారేశాడు కదా, ప్రశాంతంగా వ్యాపారాలు చేసుకుంటా ఉన్నారు. ఈవెన్ ఇప్పుడు ప్రయాగరాజ్ జరుగుతున్న మహాకుంభ మేళాకు సంబంధించి కూడా అక్కడ ఎక్కువగా వ్యాపారం చేసుకుంటూ ఉన్నటువంటి వారిలో ముస్లిమ్సే ఉన్నారు.
సో అందుకు నేనేం చెప్తానంటే ఢిల్లీ ఈరోజు మార్పు కోరుకుంటుంది. ఎటువంటి మార్పు? దేశభక్తి అన్నది ఉండాలి. అన్ని పార్టీలు అన్నది పక్కన పెడితే అన్ని మతాలు ఒకటే అన్నట్టుగా ఉండాలి. అలా ఈరోజు బీజేపీ మాకు కనిపిస్తుందని అన్నారు. నిన్న మనకు అందుతున్న సమాచారం ప్రకారం అరవై శాతం పైగా ఓటింగ్ నమోదైంది. ఓటింగ్ ఎక్కువ పెరిగింది అంటే బీజేపీ ప్లస్ అని. అండ్ ముస్లింలు ఎక్కువగా ఉన్నటువంటి నియోజకవర్గాలలో ఓట్ చీలిపోయింది. ఎంఐఎంకి, కాంగ్రెస్కి, ఆమ్ ఆద్మీ పార్టీకి చీలిపోయింది. దీనితో కొంతమంది Muslims వచ్చేసి బీజేపీకి ఓటేశారు. సో ఈజీగా ఢిల్లీలో బీజేపీ గెలవబోతా ఉంది. చాలా సంవత్సరాల తర్వాత మరలా బీజేపీ పాగా వేయబోతా ఉంది ఢిల్లీలో, నాకైతే అనిపిస్తూ ఉంది.
दोस्तों, मैंने वोट कर दिया है दिल्ली में किसकी सरकार बने इसके लिए, और मैंने ये वोट किसको किया है आपको सुनकर बड़ा आश्चर्य होगा। मैंने ये वोट भारतीय जनता पार्टी को किया है। जिंदगी में पहली बार मैंने भारतीय जनता पार्टी को वोट किया है। क्यों किया है, इसके पीछे बहुत सारे रीजन हैं। अब तक मुसलमानों पर एक एलिगेशन ये लगता रहा कि भारतीय जनता पार्टी को हराने के लिए मुसलमान वोट करता है, लेकिन ये मैंने वोट इसलिए किया आज बीजेपी को कि दिल्ली के अंदर बीजेपी जीते। और भी इसके पीछे रीजन है, आप मुझसे कमेंट कर सकते हैं, बात कर सकते हैं। बहुत शुक्रिया।